ఏం పేరు నీ పేరు పెద్దయినా?
నా పేరు బుచ్చిరెడ్డి.
ఎక్కడ, ఏ మండలం, ఏ గ్రామం?
మూసాపేట మండలము, జానంపేట విలేజ్ సార్.
నువ్వు ఏ ఎంపీ ఎన్నికలలో ఏ పార్టీకి ఓటేస్తున్నావు?
ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్లలో బీజేపీకి వేద్దాం అనుకున్నాం సార్.
ఎందుకు వేస్తావు? బీఆర్ఎస్, కాంగ్రెస్, బీఆర్ఎస్ గత ఎంతో పది పది సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చేసింది.
బీ
బీజేపీ మాత్రం ఎందుకు ఓటేయాలనుకుంటున్నావు?
బీజేపీకి ఎందుకు ఓటేయాలంటుండవా?
ఆ.
బీజేపీ ప్రభుత్వం తెచ్చిన పనులు చాలా మంచిగా ఉన్నాయి. ఏముందంటే మనకు కరోనా టైంలో మనం ఒక్కరింటికి ఒక్కరము, ఒక్కరి దగ్గరకు ఒక్కరి ఫోన్ టైంలో మనకు కరోనా వ్యాక్సిన్ ఇచ్చిండు. వేరే వేరే దేశాలల్లో చాలామంది జనాలు చచ్చిపోతే జేసీబీలతో గుంతలు తోగి వేసిండ్రు, వాళ్ళని పూడ్చిండ్రు. మనతోన కూడా పరిస్థితి, మన భారతదేశ జనాభా అన్ని దేశాల కన్నా అధికంగా ఉన్న జనాభా భారతదేశము. అదే మన దేశం వైపు ప్రతి పక్క దేశాలు అమెరికా అమెరికా కానీ, యుక్రెయిన్ కానీ, ఆస్ట్రేలియా కానీ ప్రతి దేశం ఎదురు చూసింది. భారతదేశం పరిస్థితి ఏంది? భారతదేశంలో అత్యధిక జనాభా ఉన్న భారతదేశంలో కరోనా వచ్చింది. ఈ కరోనా టైంలో కరోనా నుంచి భారీ నుంచి భారతదేశ జనాభా ఎంత క్షీణిస్తుందంటని చూసిండ్రు. అదే టైంలో నరేంద్ర మోడీ గారు అహర్నిశలు కష్టపడి ఆ శాస్త్రవేత్తలు నిపుణులతోన కరోనా వ్యాక్సిన్ తయారు చేయించి మనకు మూడు సార్లు మూడు పర్యాయాలు కరోనా వ్యాక్సిన్ ఇచ్చిండు. కరువు పరిస్థితి వచ్చిందని కరో కరోనా టైంలో ఆరు కిలోల బియ్యం ప్రతి ఒక్క వ్యక్తికి ఐదు సంవత్సరాల కొలిగా ఇస్తు ఐదు సంవత్సరాల కొలిగిస్తున్నాడు. ఇంకా ఐదు సంవత్సరాలు ఇస్తాడు. ఇంకా మరి ఇంకా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే రామ మందిరం మనము అయోధ్యలో నాకు తెలిసిన కాడికి ఐదు వందల పైచిలుకు సంవత్సరాల కిందికెళ్ళి రామ మందిరం ఆ బాబరీ మినార్లు కట్టి దాన్ని కూలగొట్టి మళ్ళా రామ మందిరం కట్టాలంటే కొన్ని వందల సంవత్సరాలు కొన్ని వందల కరసేవకులు ఆహుతి అయినరు. ఆ కర ఆ టైములో మన కర కరసేవకులను వందలాది వేలాది మందిని పిట్టల కాల్చినట్లు కాల్చి చంపినరు. అది అట్లా చేయంగా చేయంగా ఒక మారు అది శిథిలమయ్యి దాన్ని పూర్తిగా తీసేసిండ్రు. తీసేసిన తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా పట్టించుకోలేదు. ఈ నరేంద్ర మోడీ గారు రామమందిరం ఆయనకు ఒక, నేను చూడలేదు కానీ మా అయోధ్య పోయినోళ్ళు ఒక జెండా, ఒక రామనామం పట్టుకో, రామనామం అనుకుంటా ఆ రాముని ఆ ఉన్న పరి పరిసరానికి పోయే పరిస్థితి లేదంట. ఒక జెండా, కాషాయం జెండా కానీ లేకపోతే రామనామం దలచకం కానీ అటువంటి టైముల మనకు ఆయనకు ఒక దివ్యమైన భవ్యమైన ఒక ఇల్లు, మనకందరికీ ఒక ఇల్లుంది. ఆ రామునికి ఒక ఇల్లు కావాలని ఆ రామునికి ఒక మందిరం కట్టించి పన్నెండు సంవత్సరముల టైంలో ఆ అయోధ్య రాముడు దశరథ కుమారుడు ఏ విధంగా ఎంత ఎత్తున్నాడు ఎంత ఉన్నాడని బాలరాముని విగ్రహం ఆ మందిరంలో ప్రతిష్ఠించిండు. మన భా యావత్ భారతదేశ ప్రజలకందరికీ గర్వించదగ్గ విషయం. అదేగాక మనకు చాలా విషయాలు చాలా టైంలో చాలా ఆదుకున్నాడు. అందుకే నా ఓటు బీజేపీకి వేయాలనుకున్నాను.
గ్రామాలలో నరేంద్ర మోడీ ఈ పథకాలు ఏమైనా లబ్ధి చేరుతున్నాయా?
చాలా ఉన్నాయి గ్రామాలలో, చాలా చెప్తలేరు కాబట్టి ప్రభుత్వాలు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా గ్రామీణ ప్రధానమంత్రి సడక్ యోజన అని పెడుతున్నారు. ఆడ ఆ ముఖ్యమంత్రి కానీ ఆ ఉన్న మంత్రి ఫోటో కానీ పెడతారు, ఆ ప్రధానమంత్రి ఫోటో పెట్టారు. ప్రధానమంత్రి సడక్ యోజన పేరు మాత్రం ప్రధానమంత్రి సడక్ యోజన పెడతారు. చాలా ఉన్నాయి. అటువంటివి ఏం చేస్తున్నారంటే పేరు మాత్రం సెంట్రల్ భారతదేశ ప్రభుత్వాన్ని, వీళ్ళ ఫోటోలేమో రాష్ట్ర ప్రభుత్వాలే.
అయితే నీ పో- ఓటు పక్కా బీజేపీకే?
పక్క బీజేపీకే ఈసారి.
మీ గ్రామాల్లో ఏ విధంగా ఉంది?
గ్రామంలో చాలా మటుకు నేను చెప్తున్నా కదా, నేను ఒక బర్రె కాసుకునే మామూలు వ్యక్తిని, నేనే బీజేపీకి వేయాలనుకున్నంటే మంచి చదువుకున్న వ్యక్తులు ఈరోజు టెక్నాలజీ ఎంత పెరిగిందంటే అంత పెరిగింది. ఆ దిన ఈ దినంలో అందరికీ తెలుసు మోడీ ఎటువంటోడు, ఏం చేయాలి అని. మోడీకే తప్పకుండా వేస్తారు.
నీ ఓటు మోడీకే?
నా ఓటు మోడీకే.